అంటే ఈ ఈ కుంటల విషయాలు, కుంటల కబ్జాలు, లోడి కుంటల కబ్జాలు, బోర్డుల విషయం ఏదైతే ఉన్నదో దాంతో జతగా ఇక మా మునిగడప సంపద గారు కాదేదే కాదేది అనర్హ అక్రమానికి అనర్హం అన్న విధంగా గ్రామ కంఠం భూములను కూడా వాడుకున్న విధానాలు మీకు చెప్తున్నా. మన గ్రామ కంఠం ఒక పరిధి ఉంటుంది. ఈ పరిధికి మించి ఉండబడిన ఈ భూములు ఏవైతున్నాయో మిగతా సర్వే నెంబర్లు ఉన్నాయి. ఈ సర్వే నెంబర్లు ఇంచుమించుగా పదహారు నెంబర్ పదహారు నుంచి పద్దెనిమిది సర్వే నెంబర్లలో ఇంచుమించు ఎనభై ఎకరాల భూమి ఉన్నది. ఈ ఎనభై ఎకరాల గ్రామ కంఠం భూములను కూడా వీటిని ట్యాంపరింగ్ చేస్తూ, అంటే ఎక్కడో ఒక ఒక వ్యక్తికి అప్పగించి అక్కడ కూడా నీకు ఎకరం భూమి ఉన్నది ఎక్కువ ఉన్నది అని చెప్పేసి ఇద్దరు పంచాయతీ పెట్టించి పైసలు పరిచయం చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టిండు. ఆ చేపట్టే క్రమంలో మీకు తెలుసు, మన వేలేరు గ్రామంలో పదమూడు వందల పదమూడు పన్నెండు వందల పదమూడు అనే సర్వే నెంబరు చర్చి విభాగంలో పంచాయతీ జరుగుతుంది. కానీ అది ఏ రెవెన్యూ అధికారికి ఎవరికి తెలియని విషయం ఏంటయ్యా అంటే అది కూడా సర్వే నెంబర్ ట్యాంపరింగ్. నిజానికి బిషప్ ఉడుమల బాలగారు వాళ్ళు పదమూడు వందల పన్నెండు వందల పన్నెండు అనే సర్వే నెంబర్లో భూమి మొత్తం కొన్నారు. పన్నెండు వందల పన్నెండులో కూరపాటి రాజమౌళి గారి దగ్గర కూడా భూమి కొంటారు. అంటే అది మా పద్మశాలకు సంబంధించిన భూమి. పద్మశాలకు సంబంధించిన భూమిని మొత్తం పట్టా చేయకుండా రోడ్డు పక్క పంటి ఉండబడిన భూమి వారి పేరు మీద పెట్టుకొని, ఈ భూమి ఈ భూమి వారి చేతిలో పెట్టుకొని జుట్టు చేత పట్టుకొని, అది విలువైన భూమి కాబట్టి అది మనం కాజేసే ప్రణాళికలో ఈ భూమిని కూరపాటి రాజమౌళి పేరు మీద ఉంచి అక్కడి భూమిని వాళ్ళకు పట్టా చేయడం జరిగింది. ఇది ఏంటంటే టాంపరింగ్ ద్వారా జరిగింది. వాస్తవానికి అది గ్రామ అభివృద్ధి కోసం వెన్నవరం వారసులు ఇక్కడ రైస్ మిల్ గడ్డ కానీ అక్కడ కానీ ఉండబడిన భూమి అది. అలాంటి భూమిని బిషప్ గారి పేరు మీద ఉంచి బిషప్ గారు కట్టిన సాగు చేస్తున్న భూమి ఇప్పటికీ మా కూరపాటి వారసుల పేరు మీదనే గణపురం తాలూకా పాస్బుక్లో అట్లనే పట్టగానియకుండా దాచుకొని వాళ్ళ అమ్ముల పొదిలో పెట్టుకున్నారు. ఈ విషయం దీంతో పాటుగా బిషప్ గారు ఒక్కరే కాదు అక్కడ ఉన్నది. ఇప్పుడు ఏదైతే ఈ అక్రమాల చక్రవర్తి మునిగడప సంపతి గారు ఉన్నారో ఆయన తండ్రి దత్త, ఈయన ఈయన వీళ్ళ తండ్రి పేరు భద్రయ్య, కానీ ఒక దత్త తండ్రిని ఏర్పాటు చేసుకున్నాడు మునిగడప లింగయ్య గారు. మునిగడప లింగయ్య గారు అమ్ముకున్న భూములను కూడా వాళ్ళ వారసుల పేరు మీద ఏదైతే రాజ పాపం ఈ ఇప్పుడు ఈయనకు నౌకరి రావాలని చెప్పేసి సంతకాలు పెట్టించిన, నౌకరి చేస్తే మాకు ఉద్ధరిస్తాడు, మా కులంలోకి ఆయన చేస్తే మా భూములు కాపాడతాడు అనుకున్న ఈ వ్యక్తి వాళ్ళనే ముంచే ప్రణాళిక చేసి మునిగడప లింగయ్య అమ్ముకున్న భూములకు ఈయనకు సంతకం పెట్టి నౌకరిప్పించిన రాజమల్లయ్య బాపతి వ్యక్తిని అక్కడికి బదలాయింపు చేసి సంతకం పెట్టించి నువ్వు భూమి అమ్ముకున్నావు పో, మా భూమి మాకున్నా అని చెప్పేసి మళ్ళీ లింగయ్య వారసులైన వాళ్ళ కూతుర్లను తీసుకొచ్చి రాజమౌళి వారసుల మీద పంచాయతీ పెట్టించండి. అలాగే ఇప్పుడు ఈ పదమూడు వందల పన్నెండు పన్నెండు వందల పన్నెండు అనే సర్వే నెంబర్లో కూడా ఖాతా నెంబరు వాళ్ళ ఏదైతే మునిగడప లింగయ్య పట్టా పాస్బుక్ ఉంటుంది, ఆ పాస్బుక్లో అదనంగా ఆరు గుంటల బాపతి భూమిని మళ్ళా బిషప్ గారి పక్క పంటి చేర్చుకున్నారు. అంటే దత్తా తండ్రి పేరు మీద కూడా భూమిని అని చెప్పేసి ఇవాళ ఒక చర్చి వాళ్ళ భూమిని అక్కడ సాగు భూమిని అక్కడ కాకుండా ఇక్కడ కమర్షియల్ భూమిని చేతికి తీసుకునే విధానాన్ని చేపట్టిన ట్రాంపరింగ్ అనేది ఒకటి. ముఖ్యంగా మాది కూడా మేము కూడా తుమ్ముల చంద్రయ్య అనే వ్యక్తులకు భూమి పట్టా చేయించడం. ఆ పట్టా చేయించింది పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది, మేము అమ్మింది పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది అనే సర్వే నెంబర్. కానీ ఆ సర్వే నెంబర్ ట్యాంపరింగ్ చేసి సత్తిగారు జయశంకరయ్య గూడూరు రాజే అనే భూమి మా గతంలో మా పద్మశాలి లేదే, కానీ అది పట్టా కోల్పోవడంతో ఇందిరమ్మ వాళ్ళకు భూమి ఇచ్చింది డెబ్బై మూడులో. ఆ భూమిని కాజేయడానికి మా భూమిని వాళ్ళ తల్లిగారి పేరు మీద అమృతమ్మ పేరు మీద, మా కూరపాటల్లో ఆడబిడ్డ అమృతమ్మ పేరు ఏదైతుందో వాళ్ళ బిడ్డ వా మా ఆడబిడ్డ ఆడపడుచును చేసి వెంకటరాయల ఆడపడుచును చేసి పట్టదారును చేసి అక్కడ ఇప్పుడు ఇలా గూడూరి రాజయ్య సత్యంగారి జయశంకర్ భూమిని దున్నుతాడు. సేటర్ గారి బుడ్డి ఏదో మొగని బిడ్డ పెళ్లి పోయినట్టు మా ఆపదలలో ఇరుక్కున్న మేము ఆ భూమిని తెలియక మేమే ట్రాక్టర్తో దున్నినాం. దానికి ఊరంతా కూడా బదనాల పాలై తిట్లబడిన సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఆ వచ్చిన దళితులు ఎవరైతే ఉన్నారో మీ భూమి ఇక్కడ ఉన్నది పో అని చెప్పేసి మా భూమికి నెట్టేసే ప్రయత్నం చేస్తే, అంటే దళితులకు మాకు పంచాయతీ పెట్టించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మా మీద పెట్టించి దళితుల భూములు కాజేసి మా పట్టాదారులను తీసుకుపోయి మమ్మల్ని కేసులు ఇరికిచ్చే పన్నాగానికి వండుకోవడానికి, మరి నేను అమ్మిన బాపతి భూమిని కూడా మళ్ళీ ఇప్పుడు ఏదైతే వీళ్ళ గురువు గారు ఉన్నారో బండకింది పట్టువారు గారు ఇటుక బట్టి పెట్టిన ప్రదేశాన్ని నేను అమ్మిన వ్యక్తికి పట్టా చేయించాడు. అంటే దీనికి అర్థం ఏంటిది అంటే నీ భూమి నీకు ఇత్తా, నా భూమి నాకు ఇవ్వాలని చెప్పేసి లీగల్గా చేసుకోవడానికి పన్నెండు వందల నలభై నాలుగు అనే సర్వే నెంబర్ కుమ్మరం గడ్డ అంటారు, కుమ్మరంల గడ్డ అంటారు, అక్కడ మీకు తెలుసు ఇటుక బట్టీలు పెట్టిన జాగా. అక్కడ జాగాను తుమ్మల పేరు మీద పట్టా చేయించి ఆయన భూమిని వీళ్ళ తల్లిగారి పేరు మీద చేసిండు. అంటే త్వరలో ఒక్క నిమిషం, త్వరలో ఈ భూమిని కూడా తుమ్మలైలేది తుమ్మలైలేకి ఇచ్చి ఆయన ఆక్రమించుకోవాలనుకున్న భూమిని తుమ్మలైలే ద్వారా రికార్డు సంపాదించుకొని మళ్ళా సొమ్ము చేసుకోవడానికి కుట్ర చేసిండు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అన్న ఒక అన్న అన్న ఒక విషయం, ఇప్పుడు ఇప్పుడు అంగడి భూమి చర్చోళ్ళది కాదు, టాంపరింగ్ జరిగిందని మీరు చెప్తారు కదా. మరి వాళ్ళు అధికారులు వచ్చిండ్రు, వాళ్ళు వచ్చిండ్రు, వీళ్ళు సర్వేలు చేస్తారు, వీళ్ళదని చెప్తారు, వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టిండ్రు, మరి చర్చోళ్ళే అని చెప్పిపోతారు. మరి మీరు ఏమో ఇది కాదు ట్యాంపింగ్ అయింది అంటారు. ఏదో ఎంతవరకు కరెక్ట్ అంటారు అది?
హండ్రెడ్ పర్సెంట్ నేను ఏమంటున్నా అంటే రికార్డు వైజ్గా చూసుకుంటే అది వాళ్ళదే.
ఉమ్.
మీరు సుప్రీంకోర్టు పోయినా, హైకోర్టు పోయినా, జిల్లా కోర్టు పోయినా, ఎక్కడికి పోయినా రికార్డ్ రికార్డ్
అది ఎప్పుడైంది అన్న? ఎవ- ఎవరు చేసిండ్రు అప్పుడు? ఏ ఎవరు ఉన్నప్పుడు వాళ్ళకి పట్ట పాస్బుక్ చేసిండ్రు అన్న?
ఇది మనకు బండకింది పటువారు ఉన్నప్పుడే ఈ విషయం జరిగింది.
అన్న
ఇక్కడ విషయం ఏంటంటే ముఖ్యంగా కొండోనుకుంటానే ఉంటుంది. ఇప్పుడు మన మా ఉన్న ఇండ్ల బాపదాన్ని అందులో ఎవరు ఇండ్ల జాగాలు ఉన్నా వాళ్ళు బాయిల కాడ భూ భూమి జాగాలలో పంచాయతీ ఎదుర్కొనే ప్రణాళిక చేసింది. ఎందుకనంటే ఇది మా బాపది భూమి, మా భూమి మేము కొనుక్కునే దానికి మీరు ఎట్లా వస్తారని చెప్పేసి ఈ భూమిని వదులుకోవాలి అని చెప్పేసి దురుద్దేశంతో మేము కొనుగోలు చేసిన బాయికాడ వ్యవసాయ భూములకు పంచాయతీ తీసుకొచ్చి పెట్టిండు. దాని కారకుడు ముఖ్యంగా మునిగడప సంపతి అని చెప్పేసి
అయితే ఇప్పుడు అంగడి ఉన్న బ- బ- ప్లాట్ల జాగే, కానీ దానికి
ఇప్పుడు మీకు తెలుస్తున్నది కాండి, మునిగడప సంపత్ అనే వ్యక్తి దత్తపుత్రుడు, దత్త తండ్రి మునిగడప లింగయ్య గారి పేరు మీద ఆడ ఆరు గుంటల భూమి ఉన్నది. వెన్నవరం గారి లక్ష్మారెడ్డి పేరు మీద మూడు గుంటలు ఉన్నది. వాస్తవంగా ఆ భూమి అంతా వెన్నవరం వాళ్ళది. అంటే లక్ష్మారెడ్డి గారు ఉండబడిన భూమి మీకు తెలుసు, ఇప్పుడు రైతుకి వేదిక ఉన్నది, బీసీ కాలనీ ఉన్నది. వాళ్ళు కూడా వెన్నవరం వాళ్ళు కూడా అక్కడక్కడ మా కురపాటలకు ఉన్నట్టు భూములు ఉన్నాయి. వాళ్ళు వదిలిపెట్టిండ్రు ప్రజా శ్రేయస్ శ్రేయస్ కోసం. ఎందుకంటే బస్ స్టాండ్ లేకపోతే ఏదో ఒక అంగడికో దేనికో దేనికో అక్కడికెత్తాయని. కానీ వీళ్ళు తెలివిగా ఇది పద్మశాలి భూమి అని చెప్పేసి వెన్నవరం వాళ్ళ భూమి వాళ్ళకి అప్పగించిళ్ళు, పద్మశాలి భూమి వీళ్ళ చేతికి చిక్కించుకున్నారు. మరి పద్మశాలి భూమి వీళ్ళకి చేతికి చిక్కించుకుని అక్కడ ఆక్రమించుకుందామంటే వెసులుబాటు లేక ఆ భూమిని కానీ ఆ రికార్డును కానీ ఆ వారసులను కానీ బయటికి రానియకుండా కమ్మిపెట్టి ఈ విషయం మీద ఫోకస్ చేసి అది చెప్తాను. ముఖ్యంగా ఇప్పుడు మీరు అన్న ప్రశ్నలోనే జవాబు ఉన్నది ఏంటంటే, సుప్రీంకోర్టు పోయినా కూడా ఇది భూమి వాళ్ళదని తీర్మానం చేస్తారు. కానీ ట్యాంపరింగ్ జరిగిందనే అంశం మీద కనుక పరిశీలన చేస్తే నేను చేసిన విషయం నిజం, ఇది నిజం నిర్ధారణ. అది అక్కడ కురపాటల బాబు భూమిలో పట్టకాలేదు, ఇది అక్రమంగా పట్టయింది. దీన్ని సరిచేయించి ఇది ప్రజలకు అందించాలి, గ్రామ ప్రజలకు అందించాలి, దీంట్లో ఏదైనా కార్యక్రమం చేపట్టాలనే విషయం స్పష్టంగా అధికారులకు ప్రభుత్వం దృష్టికి పోతాయని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మీరు అడిగిన ఈ ఇప్పుడు పదమూడు వందల పన్నెండు వందల పదమూడు అనే సర్వే నెంబర్ సంబంధించిన వివరాలు, బిషబాల తుమ్మల బిషబాల రెండు వందల పదిహేను అనే ఖాతా నెంబర్ అండి. ఫాదర్ ఆఫ్ జ్యోతిరెడ్డి, ఇందులో ముప్పై గుంటలు చేసింది. ఈ ముప్పై గుంటల ఈ నెంబర్తో పాటు మిగతా వాళ్ళు వెన్నవరం లక్ష్మారెడ్డి గారు మూడు గుంటలు. ఈ ఈకేఎస్ not status అంటే ఈయన పాత ఖాతాలో ఉండిపోయింది, ఈ కొత్త పాస్బుక్ ఎక్కలే. ఈ ఈ కొత్త పాస్బుక్ ఎక్కని ఏదైతే ఉందో వాళ్ళ వారసులతో కాజ రాయించుకొచ్చుకుంటారు, కాజేస్తారు. ఆ తర్వాత దాసరి వీరస్వామి గారు, మీకు తెలుసు, మీ పాత్రికేయ మిత్రులు అందరూ కలిస్తేనే పాపం ఈయన ఇంటి జాగా దక్కింది. ఈ ఈయనే ఐదు గుంటలు ఉన్నది. ఆ తర్వాత ఇక సాటుకు దాక్కున్న ఇక భూదొంగ ఎవరైతే ఉన్నారో నూట ముప్పై నాలుగు ఖాతా నెంబర్ అప్పటిది, దాంట్లో ఆరు గుంటల భూమి మునిగడప లింగయ్య పదమూడు వందల పంతొమ్మిది పన్నెండు వందల పదమూడులో డీలో ఆరు గుంటల భూమి తన రికార్డు పొందుపరుచుకున్నాడు. ఇది ట్యాంపరింగ్ నెంబర్ అంటున్నా. ఒక ఇలా నిజంగా ఇలా నిజానికి ఉన్నది, వాస్తవానికి ఉన్నది భూమి ఒక ఈ బిల్ల మల్లయ్య గారి అల్లుడు ఎవరైతే ఉన్నారో దాసరి వీరస్వామి గారే ఈ నెంబర్లో రియాలిటీకి ఉన్నది. ఆ తర్వాత రెండవది వెన్నవరం లక్ష్మారెడ్డి గారు, ఇది పట్టాదారులు, ఈయన కొనుగోలుదారు, ఇది వీళ్ళ నిజమైన భూమి. కానీ దానికి తప్పుడుగా ట్యాంపరింగ్ ఎట్లా చేసిందంటే రెండు వందల పదిహేను ఖాతా నెంబరు పన్నెండు వందల పన్నెండులో వీళ్ళు కొనుగోలు చేసింది. ఎవరు? బిషప్ గారు, చర్చి స్థలం వాళ్ళు కొనుగోలు చేస్తే దీంట్లో రెండు ఎకరాలు పన్నెండు వందల పన్నెండు ఏ బై వన్లో రికార్డ్ చేసిండ్రు, పన్నెండు వందల పన్నెండు ఏ బై టూలో రికార్డ్ చేసిండ్రు. మిగతా భూమి కూడా ఇళ్ళనే చేయాలి. కానీ ఆ భూమిని ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై తొమ్మిది అనే ఖాతా నెంబర్ తోటి కూరపాటి రాజమల్లు అనే వ్యక్తి పేరు మీద పన్నెండు పన్నెండు డి బై వన్ అనే వ్యక్తి పేరిట ఎకరం ముప్పై నాలుగు గంటల ముప్పై నాలుగు గుంటల భూమిని, అంటే ఇది కొంత మీ ఎస్సీ కాలనీ కూడా కలిసి ఉంటుంది, ఆ ఇండ్ల జాగాలని ఇదంతా కలిసి ఇంకా ఇంకో పది గుంటలు కూడా వేరే వ్యక్తుల పేరు మీద ఈ భూమిని పాత అంటే గణపురం తాలూకాలో ఉండబడిన పాస్బుక్ ఏదైతే ఉందో టోక పాస్బుక్లో దాచిపెట్టుకొని ఉంచిండు. ఇప్పుడు ఈయన ఈ వ్యక్తి లేడు, వీళ్ళ వారసులు వచ్చి అడిగేది లేదు. కాబట్టి ఫోకస్ అంతా ఇక్కడ పట్టానే ఇదేనా అని చెప్పేసి, ఒకవేళ నిజంగా వీళ్ళ వారసులు ఎవరన్నా వచ్చి ఈ భూమి మాది అని చెప్పేసి వాళ్ళు వాళ్ళకి రికార్డును మోటివేషన్ చేసుకుంటే మళ్ళా రెండో ప్రమాదం చర్చి వాళ్ళతో గొడవ జరుగుతుంది. అంటే ఒక ట్యాంపరింగ్ ద్వారా ఒక రెండు వ్యవస్థలకు, ఒక ప్రజా వ్యవస్థకి ఒక సంస్థ వ్యవస్థకి పంచాయతీ పెట్టించే ప్రణాళిక ఈ రెవెన్యూ అధికారులు వెనుక ఉండబడిన భూములు రోడ్డు మీద సంపాదించుకోవడానికి వేసిన అక్రమాల విభాగములే అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.